రారండోయ్ రారండోయ్ కవితల తోటకు రారండోయ్, కవితాగానం వినరండోయ్, రారండోయ్ రారండోయ్. కమ్మని కవితలు చెబుతాము, తీయని కవితలు చెబుతాము, కవితానందం పొందండోయ్, ఇది బ్రహ్మానందం నిజమండోయ్.
GK Telugu Talkies ప్రేక్షక హృదయాలందరికీ స్వాగతం.
నీకు తెలుసా, కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తే నేను నీలోనే కనిపిస్తున్నా. నాలోని నేను మాయమైపోయి నీలోనే నివసిస్తున్నా నీ శ్వాసలో శ్వాసనై. నీ పెదవి అంచుల్లో నవ్వులా విరిసినట్లున్నాను చూడు. అందుకే నీవు నిండు చందమామలా కనిపిస్తున్నావు. నా కవ్వించే మాటలన్నీ నీ మాయాజాలమేనని నీకు తెలుసా? నా చెక్కిళ్ళెందుకు పదే పదే లేత గులాబీ రంగు పులిమేసుకుంటున్నాయి చిత్రంగా? కళ్ళెందుకు సిగ్గుతో వాలిపోయి మనసుతో నిన్నే చూస్తున్నాయి ఆత్రంగా? నా సిగ్గులతో నీ ముంగిట మురిపాల ముగ్గు వేపిస్తున్నావు అందంగా. నా అందమంతా కుప్పపోసి నీ దోసిళ్లకు అందించాలనుంది చందంగా. కళ్ళతోనే త్రాగుతావో, మనసుతోనే మీటుతావో, మదిలో మెదులుతావో, కలవై నిలుస్తావో, ఇలలో వెలుస్తావో, ఏదైనా కానీ నన్ను మాత్రం నిన్నుగానే ఉండని. జాబిలి వెన్నెలనై వసంత ఆమనిలా గ్రీష్మ తాపానికి నిలువెత్తు రూపాన్ని నేనై నీ విరహాన్ని మోయనా? పున్నమి వెలుగులో నిండు చందమామ సాక్షిగా నీ అడుగులో అడుగేస్తూ నీ వెనుకగా చెయ్యి పట్టుకొని నీ వన్నెలమ్మాయిలా కలకాలం సాగిపోవాలని, ఊహల్లో తేలిపోవాలని, నా గుండెల్లో నీ పాదముద్రల్ని శాశ్వతంగా నిలుపుకోవాలని ఉందని నీకు తెలుసా?